Rotary club Queens N R I hospital సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో అపోలో హాస్పిటల్ వాస్కులర్ వైద్యులు మండ గణేష్ కుమార్, హెమటాలజీ వైద్యులు ఎం లక్ష్మీ మైథిలి పాల్గొని వచ్చిన రోగులకు తనిఖీలు చేసి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో rotary district chairman J C Raju, N R I C E O, rotary president Sindri Srinivasan, Praveen, Srihari, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ ఇంకా సీఈఓ ఆఫ్ this hospital, నేను రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కూడా. సో యాక్చువల్లీ నేను చాలాసారి మా మెంబర్స్తో డిస్కస్ చేశాను, రోటరీ మెంబర్స్తో, ఇలాగా మనం ఒక వెరికోస్ వెయిన్ కోసం మనం ఒక చిన్న ప్రోగ్రామ్ చేద్దాం. ఇప్పుడు వరకు రోటరీ క్లబ్లో ఎవరు చేయలేదు. సో ఈ ప్రోగ్రామ్ చేస్తే చాలామందికి మనకి ఒక అవేర్నెస్ వస్తుంది కి ఇలాంటి టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్న మనం ఎలాగ కేర్ తీసుకోవాలి వ్యారికోస్ ఉంటే. సో దాని గురించి మా సార్ ఈరోజు చాలా చాలాసారి మనం రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆయన ఒక దీనికోసం ఒక అండర్స్టాండింగ్లా వచ్చేసి ఈ ప్రోగ్రామ్ చేస్తాం అనేసి అనేది డే వన్ నుంచి మేము ఒక పాస్ట్ టెన్ డేస్ నుంచి దీనికి ఒక బ్యాక్గ్రౌండ్లో మేము వర్క్ చేస్తున్నాం. అన్ని విలేజెస్ అన్ని దగ్గర కూడా మేము మెసేజ్ పంపించాం ఎవరికైనా ఇలాంటి టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఇది తీసుకొని వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్స్ ప్లస్ ల్యాబ్.
నువ్వు నడవలేని పరిస్థితుల్లోనో మరొక సమస్య డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు అది కాంప్లికేటెడ్ అవుతుంది. మేము ఈ వైద్య శిబిరాన్ని పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే అలాంటివి రాకుండా ఉండాలి, వస్తే ఇనీషియల్ స్టేజ్లోనే గుర్తించి తగు చికిత్స చేస్తే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు అన్న ఒకే ఒక లక్ష్యం. రోటరీ క్లబ్ కానివ్వండి, ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానివ్వండి. సో దానికి సంబంధించి ఆయన ఎక్కడెక్కడో పనిచేయట్లేదు కదా, పేరెన్నికగన్న హాస్పిటల్ అపోలో హాస్పిటల్ ఆరిలోవాలో ఉంది కదా, అక్కడ ఆయన పనిచేస్తున్నారు. అంటే అక్కడ మంచి
వాస్కులర్ సర్జన్ని లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అపోలో వైజాగ్లో వర్క్ చేస్తున్నాను. మా సొంతూరు బొబ్బిలే. చాలా ఏళ్ళ నుంచి అనుకుంటున్నాము ఇక్కడ క్లినిక్ పెడదామని, లేదంటే ఓపీడీ సర్వీసెస్ ఇద్దామని. But finally thank you Srinivas గారు అండ్ మన రామ్ కుమార్ గారు అండ్ రోటరీ క్లబ్ గారు, అందరు మెంబర్స్కి నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. బేసికలీ వాస్కులర్ అనేది రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లము. అది సిర్లైనా మన రామ్ కుమార్ గారు అండ్ రోటరీ క్లబ్ గారు అందరు మెంబర్స్కి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. బేసికలీ వాస్కులర్ అనేది రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లము. అది సిరలైనా అవ్వచ్చు, ధమనులైనా అవ్వచ్చు. సో వ్యారికోస్ వెయిన్స్ అయినా ఉండొచ్చు, లేకపోతే రక్తనాళాలు గుండె నుంచి కింద సప్లై చేసే రక్తనాళాల్లో కూడా ప్రాబ్లం ఉండొచ్చు. అది వ్యారికోస్ వెయిన్స్ అయినా ఉండొచ్చు, లేకపోతే మనకి డయాబెటిక్ ఫుట్ అంటారు. డయాబెటీస్ వచ్చిన పేషెంట్లో పుండు ఏమైనా వచ్చిందంటే కాళ్ళు అంత త్వరగా మానదు. సో అట్లాంటి ఆ, సంబంధించిన అడ్వాన్స్ ప్రొసీజర్స్, లేజర్ ట్రీట్మెంట్ లాంటి ప్రొసీజర్స్, కోత లేకుండా కుట్టు లేకుండా ప్రొసీజర్స్ మనము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము అట్ చాలా నామినల్ కాస్ట్కి. సో మీరందరూ వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా సర్వీసెస్ అందుకొని మీరు ఇంకా బెటర్ అవ్వాలని, హెల్త్ బాగుండాలని కోరుకుంటున్నాను.
నేను హెమటాలజిస్ట్. హెమటాలజీ అంటే బ్లడ్కి సంబంధించిన డిజార్డర్స్ అన్నమాట. రక్తహీనత చాలా కామన్గా ఉంటూ ఉంటుంది, ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో చాలా కామన్గా ఉంటుంది. సో ఆ రక్తహీనతకి ఎన్- ఆ, ఎందుకు వస్తుంది ఒక్కసారి ఇవన్నీ మనం అసలు ఏంటి కాజ్ అన్నది ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ అందిస్తే హీమోగ్లోబిన్ దాని అంతట అదే పెరుగుతుంది. రక్తమే కాకుండా ఇంకా ప్లేట్లెట్ సమస్యలు చాలా కామన్గా చూస్తూ ఉంటాం. వైరల్ ఇన్ఫెక్షన్స్లో ప్లేట్లెట్స్ తగ్గిపోవడము, ఐటీపీ అని అంటాం, ఇమ్యూన్ థ్రాంబోసైటోపీనియా అని. దాంట్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. సింపుల్ మెడిసిన్స్ ద్వారా మనం ప్లేట్లెట్స్ని ఈజీగా పెంచవచ్చు. సో ఇవన్నీ అవగాహన క్రియేట్ చేయడానికి కూడా మనం.